హైదరాబాద్ ఎంఐఎంఐఎం జాతీయ అధ్యక్షుడు బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ సూచనల మేరకు కార్వాన్ నియోజకవర్గం ఎమ్మెల్యే కౌసర్ మొహియుద్దీన్ నేడు గుడిమల్కాపూర్ బ్యాక్ సైడ్ మరియు ఎండి లైన్స్ ప్రాంతంలో సాగుతున్న వి.డి.సి.సి రోడ్ల నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సాబ్ వెంట జిహెచ్ఎంసి అధికారులు, ఎంఐఎం పార్టీ కార్పొరేటర్లు, ప్రాథమిక యూనిట్ అధ్యక్షులు మరియు పార్టీ క్రియాశీల కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజలకు మెరుగైన రహదారి వసతులు అందించేందుకు వీలుగా పనులను వేగవంతంగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ప్రజల సౌకర్యం కోసం ఎంఐఎం పార్టీ తరఫున నిరంతరం కృషి సాగిస్తున్నామని ఆయన తెలిపారు.